బిర్యానీ, పులిహోర, పన్నీర్ కర్రీ, అప్పడాలు, పూరి, గోబీ ఫ్రై, గార, పెరుగు పచ్చడి. ఇది ఏంటి, ఏదో ముక్కలండి, దోసకాయ ముక్కలన్నా లేకపోతే మామిడికాయ ముక్కలన్నా పచ్చడి. ఇదేంటి సూప్, బా అందరికి ఇష్టమైన. Hi gulab jam, ice cream. ఇప్పుడు కవర్ తీసామనుకో కరిగిపోయింది. ఇక్కడ ఏంటో ఐటమ్స్ ఉన్నాయి. వైట్ రైస్, టమాటా పప్పు, సాంబార్. అటు పక్కన హ్యాండ్ వాష్ చేసుకోవటానికి ఉంది. హాయ్ అండి, నేను ఇప్పుడు ఎక్కడున్నానో తెలుసా? మా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశం జరుగుతుంది, అందుకే తను చూడటానికి వచ్చాను. ఒక్కసారి వాళ్ళ ఇంటికి వెళ్దాం పదండి, నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి, చూద్దాం పదండి. పద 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 పదండి. మా ఎంత మంచిగా వెల్కమ్గా పువ్వులను డెకరేషన్ ఎలా చేసుకుందో చూడండి చక్కగా. కానీ మేము వచ్చేలకే ఏం చేస్తుందో. సరస్వతి వచ్చేసా,
హాయ్, బాగున్నాను.
బాగున్నావా?
ఇంత లేట్ ఏమైంది?
బాగున్నావే నువ్వు కూడా. లైటింగ్ చూపిస్తాను, మేము కొంచెం ఒరిజినల్ అండి. హాయ్ సరస్వతి, ఇదేనండి మా సరస్వతి ఇల్లు.
హాయ్,
లక్ష్మీదేవి లాగా ఉంది మా సరస్వతి.
ఇంత లేట్ అయిపోయింది ఎందుకే?
లేట్ అయిందే, వ్రతం కూడా చేసేసుకుందంట, కొంచెం లేట్ అయిందని సీరియస్గా ఉంది నా మీద, కానీ పైకి అలా నవ్వుతుంది.
మరి కాదా? ఇప్పుడు వస్తావా?
ఓకే ఓకే సరే, మీ ఇల్లు ఒకసారి చూపిస్తావా?
చూపించు.
అబ్బా, ఇది TV T V unit super.
T V unit,
ఇంకా దేవుణ్ణి దేవుణ్ణి చూపిద్దాము ముందు.
దేవుడి గుడి. ఇది దేవుడి గుడి,
ఇదిగోండి వ్రతం చేసుకుంది మంచిగా.
ఇది దేవుడి గుడి.
ఓకే, దేవుణ్ణి ఇలా సింపుల్గా పెట్టుకుంది కానీ చాలా నీట్గా బాగుంది.
పెట్టుకున్నాం సింపుల్గా.
ఓకే ఓకే ఓకే, చాలా బాగుంది. సరే అయితే ఇది టీవీ రూమ్ కదా, సింపుల్గా ఉంది.
ఇది కారిడార్.
కారిడార్.
ఇది కారిడార్. మా అమ్మగారు.
Hi aunty.
ఓకే, ఏంటి ప్లాంట్స్ కూడా తెచ్చి పెట్టినట్టున్నావు అప్పుడే?
ఫ్లవర్స్ పోయాయి, ఈడిపోయి పోయాయి కూడా.
అవునా? ఓకే ఓకే.
ఇది కిచెన్,
కిచెన్ చాలా సింపుల్గా ఉంది కానీ నీట్గా బాగుందండి.
open kitchen.
మంచిగా అన్ని కబోర్డ్స్ ఇచ్చేసేసుకుంది.
ఓపెన్ కిచెన్ అని అవన్నీ పెట్టించాల్సి వచ్చింది.
అన్నీ కొత్తవి తీసేసుకుంది అనుకుంటా.
హలో,
ఫ్రిడ్జ్ కూడా కొత్తది, అన్నీ కొత్తవి.
అవునమ్మా, రిలయన్స్ సన్సైన్.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది వాష్ ఏరియా లాగా ఇచ్చారండి.
సరే సరే, ఎండ అయిపోయింది.
Simple wash area.
Okay, washing machine, ఇంకా కామన్ బాత్రూమ్ అందరికీ.
కామన్ బాత్రూమ్ ఇది.
ఓకే, ఇంకా
ఇది ఒక బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్.
ఇది డైనింగ్ హాలు, డైనింగ్ టేబుల్. ఏమో ఇది డైనింగ్ పెట్టేసుకోవచ్చు కదా.
డైనింగ్ టేబులే, కాకపోతే మనకి ప్లేస్ కలిసి ప్లేస్ కలిసి వస్తుందని ఇట్లా పెట్టాం.
ఓకే, ఇంకా సెట్ చేసుకో. ఎలా పెట్టారు?
మనకు అవసరమైతే ఇలా పెట్టుకోవచ్చు అంతే.
చాలా బాగుంది, చాలా బాగుంది సింపుల్గా.
సింపుల్
చదువుకోవడానికి కూడా ఉంటుంది.
ఓకే, రీడింగ్ చేసుకోవచ్చు పిల్లలు, All in one.
చదువుకోవడానికి ఆల్ ఇన్ వన్.
బుజ్జిపాప ఎవరో పడుకున్నారు కూడా.
ఇది ఒక Study table చిన్నపిల్లలకి.
Okay, study table.
ఇది ఒక బెడ్ చిన్నగా, ఇది ఒక కబోర్డు.
ఓకే, కబోర్డు
ఇక్కడ ఒక మిర్రర్ కూడా చేయించాం
ఏది? ఓకే, బాగుంది.
జెంట్స్ కోసం.
Okay okay okay. Next ఇది వచ్చి ఇంకొక room, Master bedroom.
ఇది master bedroom. రా, కొంచెం గలీజ్గా ఉందేమో అనుకోకండి,
ఏమనుకోలేండి, అందరు వచ్చినప్పుడు ఇలాగే ఉంటుంది.
ఫంక్షన్ కదా అందుకే మంచిగా చేయడానికి కాలేదు. ఇక్కడ ఒక మిర్రర్ కూడా ఉంది లేడీస్ కోసం, ఇక్కడ లోపల.
ఇక్కడ ఏ అన్ని మిర్రర్లు సూపర్గా పెట్టుకున్నావు కదే.
మరి లేడీస్ లేడీస్ చేసి ఫంక్షన్లు కూడా ఇబ్బంది అయిపోతుంది కదా, అందుకే ఏదో చిన్నగా అలా చేసుకున్నాం అంతే, మరీ హెవీగా ఏం చేసుకోలేదు
అవునవును, మనకి టైం పట్టేది ఇక్కడే కాబట్టి మంచిగా పెట్టేసుకున్నావులే. ఇంకో పక్కన రూమ్ బాగుంది, బాగుంది. సీలింగ్ అంతే సింపుల్గా ఉంది, చాలా నీట్గా బాగున్నాయి. అన్నీ కావాల్సినవి అన్నీ పెట్టేసుకున్నాం.
మా గోల్డ్ అంతే, ఏదో చిన్నగా.
ఓకే, ఏ ఇది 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 కూడా కలర్ కాంబినేషన్ బాగుంది, వైట్ అండ్ గోల్డ్.
ఇంకా ఉన్నాయి, ఇంకా కొన్ని పనులు ఉన్నాయి చేయలేదు. మంచం ఏసీ అవన్నీ ఇంకా పెట్టించలేదు, చిన్నగా స్టార్ట్ చేస్తాం
ఓకే ఓకే, చిన్న చిన్నవి పెట్టించేసుకోవచ్చు. ఇంకొకసారి వచ్చేసావు కదా. ఇది ఈ కాంబినేషన్ బాగుంది, గోల్డ్ అండ్ మళ్ళీ ఇక్కడ కూడా గోల్డ్ ఇచ్చేసారు కబోర్డ్కి.
అంతే. హలో
సరే అయితే నేను మేము చూపిస్తాను, నువ్వు ఫోన్ మాట్లాడుకో.
Bye bye.
శ్వేత,
ఇదేనండి మా ఫ్రెండ్ రూమ్.
శ్వేత వస్తాను, పైన ఉన్నాను, విజయాలు వచ్చారు, వస్తున్నాను, కిందకు వస్తాను,
ఎలా ఉంది? బాగుంది కదా. satyanarayanswamyvratham చేసుకున్నారు ఈరోజే. ఇదిగోండి స్వామివారు.
కిందకు వస్తాను.
సరే కొంచెం బయటకు వెళ్దాం పదండి, భోజనాల దగ్గర కూడా.
పోలా అదిరిపోలా
ఒకసారి ఇంటి ముందు వ్యూ చూడండి, ఇవన్నీ అపార్ట్మెంట్స్. సరే అయితే భోజనాల దగ్గరికి వెళ్ళిపోదామా, ఎందుకంటే కొంచెం ఆకలిగా కూడా ఉంది. పద, టైం అయింది.
టైం కూడా అయింది, లేకపోతే లేట్గా వచ్చారు.
ఓకే, ఈ బ్లాక్స్ అందరికీ కష్టం లేకుండా బయటికి వెళ్ళి కొనుక్కోకుండానే కిందనే సూపర్ మార్కెట్ కూడా ఇచ్చేసాడండి. ఒకసారి సూపర్ మార్కెట్ లోపలికి వెళ్దాం పదండి.
కప్పు కదా ఉందా?
వెన్నెల కావాలా? సరే పెద్ద పెద్ద. చూసారా లోపల అన్ని ఐటమ్స్ ఉన్నాయి మంచిగా, వీళ్ళకి ఇబ్బంది లేకుండా. సరే అయితే ఫంక్షన్ హాల్కి వచ్చామండి. ఒకసారి మా ఆల్రెడీ అక్షయ పెట్టించేసుకుంది. ఏంటది చాలా చాలా తక్కువ, చాలా ఎక్కువగా పెట్టించుకున్నాం. సరే అయితే ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాము. బిర్యానీ, పులిహార, పన్నీర్ కర్రీ, అప్పడాలు, పూరి, గోబీ ఫ్రై, గార, పెరుగు పచ్చడి. ఇది ఏంటి ఏదో ముక్కలండి, దోసకాయ ముక్కలన్నా లేకపోతే మామిడికాయ ముక్కలన్నా పచ్చడి. ఇదేంటి సూప్, బా అందరికి ఇష్టమైన హాయ్ గులాబ్ జామ్, ఐస్ క్రీమ్. ఇప్పుడు కవర్ తీసామనుకో కరిగిపోయింది. ఇక్కడ ఏంటో ఐటమ్స్ ఉన్నాయి. వైట్ రైస్, టమాటా పప్పు, సాంబార్. అటు పక్కన హ్యాండ్ వాష్ చేసుకోవటానికి ఉంది. ఇంకా మేము కూడా భోజనాలు కూర్చున్నామండి. అయితే కొంచెం వరకే లిమిట్గా పెట్టించుకున్నాం ప్రస్తుతానికి. ఇవి టేస్ట్ చూసాక మిగతావి కూడా పెట్టించుకుంటాం. జయవర్ధన్ తింటున్నావా? మా సరస్వతి వాళ్ళ అబ్బాయి అండి జయవర్ధన్. మమ్మీ అది
మమ్మీ ఇంట్లో.
ఏ క్లాస్ నువ్వు ఇప్పుడు?
ఫస్ట్
ఫస్ట్ క్లాసా? ఆద్య బట్ చూడు మంచిగా తింటున్నాడు. ఆద్య ఫ్రెండ్ కూడా కదా, బెస్ట్ ఫ్రెండ్. ఇలా ఇంక ఇప్పుడే లంచ్ చేసేసామండి. ఇదిగో మా పిల్లలు ఇక్కడ ఆడుకుంటానంటే ఒక్కసారి ఇటు తీసుకొని వచ్చాను పిల్లల్ని. పిల్లలకి ఆడుకోవటానికి కూడా చాలా బాగుంది ఇక్కడ ప్లే గ్రౌండ్. అదే మా పిల్లలు అయితేనా ఇంక ఇక్కడే ఉండిపోయేవాళ్ళు, నేను అక్కడ నుంచి పిలవాల్సి వచ్చేది. అక్షయ్ కొంచెం ఎండగా ఉంది కదమ్మా, వచ్చేపోయారా? ఆడుకునేటప్పుడు ఎండ కూడా ఉన్నాయేం కదా వాళ్ళకి.
టూరు బ్లాక్స్ ఉన్నాయి, మధ్యలో పిల్లలు ఆడుకోవటానికి ప్లే గ్రౌండ్. నువ్వు నాకేం చెప్పొద్దు కానీ నేను అటు వెళ్ళి కూర్చుంటాను, వచ్చేసాయి తొందరగా ఆడుకోవటం అయిపోతే ఇంక ఇంటికి వెళ్దాం.
ఇంకా సెల్ చేతిలో పడ్డాక సెల్ఫీలు దిగపోతే ఎలాగా, అందుకే నాలుగైదు ఫోటోలు సెల్ఫీలు దిగేసాము. అయితే ముందు ఫొటోస్ ఎందుకు దిగుతున్నామంటే నేను పెట్టే వీడియోకి తమ్నైల్ కావాలి కదా, దానికోసమని ఫొటోస్ దిగుతున్నాము. ఆ ఫొటోస్ డిలీట్ చేసేయచ్చు, కానీ ఎందుకులే మేము ఇందులో పెట్టుకుంటే మా ఫ్రెండ్స్ మేము కూడా ఈ వీడియో గుర్తుగా ఉంటుంది కదా అనేసి ఇందులోనే ఉంచేసానండి.
సరస్వతి ఫుడ్ తినిపోయావా? లేట్ అయిపోయింది, పద తిందు పద.
ఇంకా తింటానే.
మరి అన్నయ్యని కూడా పిలవపోయావా?
ఆ, అన్నయ్యకి అవ్వదు, అందరూ వస్తున్నారు.
అందరూ వస్తున్నారు కదా. సరే మేమైతే తినేసాము. అన్నయ్య ఫుడ్ తినేసేయాలి, లేట్ అయింది కదా. తినేసైపోయారా? తినేసైపోయారా భోజనం? తినేసే మేము తినేసాం, అదే లేట్ అవుతుంది కదా అందుకనే. సరేలేదు మీరు చూసుకోండి.
సరే, కొంచెం మా వాళ్ళు వస్తారు.
ఇంకా బయలుదేరుతాను. సరే వీడియో పెడతాను, వీడియో చూసేసి మీ చుట్టాలందరికి కూడా పంపించేసే వీడియో.
సరే బాయ్. సరే జాగ్రత్తగా వెళ్ళు.
ఓకే, అందరిని చూడమని చెప్పు. సరస్వతి గృహప్రవేశం అని పెడతా హెడ్డింగ్.
సరే సరే, bye Bye bye.
ఓకే అయితే సరే అయితే bye bye bye.